Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అండ్ పాప కనిపించట్లేదు అని రాథోడ్ రామ్మూర్తికి చెప్పగానే రామ్మూర్తి ఒక్కసారిగా షాక్ అయి అమరింటికి హుటాహుటిన వస్తారు. అల్లుడు గారు, రాథోడ్ చెప్పింది నిజమేనా? నిజంగా బాగి ఎక్కడికి వెళ్ళిందో తెలీదా అని అడుగుతారు. మావయ్య గారు, మీరెక్కువ టెన్షన్ తీసుకోకండి, బాగి ఎక్కడికి వెళ్ళదు, తను గుడికి వెళ్ళుంటుందేమో, నేను ఒకసారి గుడికి వెళ్ళి వస్తాను, మీరు మాత్రం కంగారు పడకండి అని అమర్ రామ్మూర్తికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా రామ్మూర్తి మనోహరి వైపు కోపంగా చూస్తూ, ఏ ఏ రాక్షసి శాపం పెట్టిందో నా బాగి కనిపించకుండా పోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, దేనికైనా ఒక హద్దుంటుంది, అవతల వాళ్ళు చేసే పాపాలకు కూడా హద్దుంటుంది అల్లుడు గారు. ఆ హద్దు దాటితే ఎవ్వరికైనా దేవుడు శిక్షించక తప్పదు తప్పదు అని మనోహరి వైపు కన్నీళ్లు పెట్టుకొని చూస్తూ ఉంటారు రామ్మూర్తి. ముసలోడా, నువ్వు నాకు ఎన్ని శాపాలు పెట్టినా అవేమీ నాకు తగలవు, నేను అమర్తో హ్యాపీగా ఉంటాను అని మనోహరి మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా బాగి పాపతో రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అమర్ పోలీస్ స్టేషన్స్ అన్నిటికీ బాగీ ఫోటో ఇవ్వడంతో పోలీస్ అందరూ పెట్రోలింగ్లో ఉండి బాగీ కోసం వెతుకుతూ ఉంటారు. పోలీసుల్ని చూస్తుంది బాగీ. అమ్మో, వీళ్ళు ఆయన పెట్టిన వాళ్ళ పోలీసులే అనుకుంటా, నేను వెంటనే కనిపించకుండా దాక్కోవాలి అని చెప్పి ఇంకా అలా కనిపించిన ఒక మినీ బస్ని ఎక్కేస్తుంది బాగీ. ఆ బస్ ఏ బస్సో కాదు, టూర్ క్యాంప్ కోసం వచ్చిన బస్ అనమాట. ఇంకా బాగీ ఎక్కిందని చూసుకోకుండా ఆ బస్ అయితే డైరెక్ట్గా అలా తీసుకువెళ్తూనే ఉంటుంది. ఇంకా బాగీ అండ్ పాప ఇద్దరూ కలిసి దూరంగా బస్సులో కూర్చొని ఉంటే అప్పుడే కరెక్ట్గా చాలా అవర్స్కి బాగీ అరకు రీచ్ అవుతుంది. అక్కడే ఉన్న ఆర్ఫనైజ్ వార్డెన్, అనాథ శరణాలయం వార్డెన్ బాగీ దగ్గరికి వచ్చి, మేడం ఎవరు మీరు? మీరు మా బస్సులో ఎందుకు ఎక్కారు? మాది స్పెషల్ క్యాంప్ కోసం వచ్చిన బస్ మేడం, మీరిక్కడ అని అంటారు. నా పేరు భాగమతి, నా పాప పేరు అరుంధతి అని చెప్తుంది. మేడం అంటే మీరు అని అంటారు. నేను అనాథ లాంటి దాన్ని, నాకున్న పరిస్థితుల వల్ల నా కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మీరేమీ అనుకోకపోతే ఈ అనాథ శరణాలయంలో నేను ఉండొచ్చా అని అడుగుతారు. మేడం, ఈ అనాథ శరణాలయం అందరి కోసం మేడం, మిమ్మల్ని చూస్తే చదువుకున్న వారిలా ఉన్నారు, మీరు ఇక్కడ అని అంటుంది. పర్లేదు మేడం, ఇక్కడ టీచింగ్ జాబ్ ఉంటే నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ పిల్లల్ని చూసుకుంటూ నా పాపని చూసుకుంటూ ఇక్కడే ఏడేళ్ళు ఉండాలనుకుంటున్నాను మేడం అని బాగి అనడంతో, మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలిగా అనిపిస్తుంది, ఏదో బలమైన కారణం ఉన్నట్లు అనిపిస్తుంది. సరే ఖచ్చితంగా మీరు మాతో పాటే ఉండండి అని ఇంకా ఆ ఆర్ఫనేజ్ వార్డెన్ కూడా బాగీని యాక్సెప్ట్ చేసేసరికి మదర్ తెరెసా అనాథ శరణాలయం ఊరు అరకు లో బాగి తన పాపతో జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. ఇటువైపు అమర్ ఎంతగానో సిటీ ఎంత వెతుకుతాడు, బట్ నో యూజ్, ఎక్కడా బాగి అండ్ పాప కనబడరు. పాపం అమర్ ఇంటికి వచ్చి అరుంధతి ఫోటో వైపు చూస్తూ, హారు ఎక్కడికి వెళ్ళిపోయావారు నువ్వు బాగి లేకపోతే ఈ ఇల్లంతా బోసిపోయినట్లు అనిపిస్తుంది, ఈ ఇంటికి కళానే పోయింది, ఎప్పుడొస్తావు బాగి, ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని చెప్పి పాపం అమర్ అలా తన రూమ్లోకి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న బాగీ ఫోటోని తీసుకొని గుండెలకి హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ మనోహరి, అమర్ నువ్వేమి బాధపడద్దు, అయినా బాగీ ఎందుకు దూరంగా వెళ్ళిపోయిందో మనకు తెలియదు కదా, నువ్వెక్కువగా ఆలోచించొద్దు అమర్ అని అమర్ని కన్సోల్ చేస్తూ ఉంటుంది మనోహరి. వెంటనే అమర్ అక్కడి నుండి దూరంగా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా మనోహరి, ఛ నేను ఎంత దగ్గర అవ్వాలనుకున్నా అమర్ మాత్రం దూరంగానే వెళ్ళిపోతాడు అని అలా ఇంకా కోపంగా చూస్తూ ఉండిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుండి ఫిఫ్త్ ఇయర్ వస్తుంది. సంవత్సరాలు అలా ముందుకు వెళ్ళిపోతాయి. సో బాగీ పాప ఆరు ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఆ రోజు కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడు లాంటి పిల్లలు ఇంటికి వస్తారు అని అందరూ పాదుకలు వేసుకుంటారు కదా. సో అలా అమర్ వాళ్ళ ఇంట్లో కూడా అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళందరూ చిట్టి కృష్ణుడి పాదుకలు వేస్తూ ఉంటారు. మనోహరి అప్పుడే ఇంటి నుండి బయటికి వచ్చి, హేయ్ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ఏంటంటీ ఇవాళ కృష్ణాష్టమి కదా, అందుకే మా బుజ్జమ్మ కోసం ఈ అడుగులు వేస్తున్నాం, ఇవాళ మా బుజ్జమ్మ ఖచ్చితంగా ఇంటికొస్తుంది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా అలా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి బుజ్జమ్మ, బుజ్జమ్మ ఎవరు అని అంటారు. బుజ్జమ్మ అంటే మా చెల్లెలు అని అంటాడు ఆకాష్. ఒక్కసారిగా మనోహరి కోపంతో రగిలిపోతూ, ఎందుకొస్తుంది, అది రాదు, రానివ్వకుండా నేను చూసుకుంటాను కదా, అయినా ఇంకొక రెండేళ్ళుంది అని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇది ఇలా ఉండగా బాగి తన పాప ఆరుని చిట్టి కృష్ణుడిలా రెడీ చేస్తుంది. ఇంకా అలా చిట్టి ఆరు, ఫైవ్ ఇయర్స్ ఉన్న చిట్టి ఆరు అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఉట్టిని కొడుతుంది. ఇంకా అలా ఉట్టిని కొట్టే గ్యాప్లో మనకి ఆరుని చూపిస్తూ ఉంటారు. అలా పసిపాపగా ఉన్న ఆరు అయితే ఫైవ్ ఇయర్స్ పాప అవుతుంది. సో అలా హ్యాపీగా ఆరు వైపు చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఎప్పుడూ ఆరునే ఉట్టి కొడుతుందని చెప్పి పిల్లలందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. పిల్లలు మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి ట్రై చేయండి, ఆరు ఇలా రా అని చెప్పి బాగి ఆరు పాపని దగ్గరికి పిలుస్తుంది. అమ్మా ఎందుకమ్మా ఎప్పుడు మనం ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం, మన ఇల్లు ఇదే కదమ్మా అని అంటుంది. అవునమ్మా మన ఇల్లు ఇదే అని అంటారు. అమ్మా నిన్న లెసన్లో నువ్వు ఫ్యామిలీ గురించి చెప్తావు కదా, ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, తాతయ్య, మావయ్య అందరూ ఉంటారు కదా, మరి నాకెప్పుడు నువ్వే కనబడతావు, మా నాన్నెవరమ్మా అని అడుగుతుంది చిట్టి అరుంధతి. ఒక్కసారిగా పాపం బాగి అలా చూస్తూ ఉండిపోతుంది. కరెక్ట్గా అప్పుడే ఇటువైపు మనకి అమర్ని చూపిస్తారు. అమర్ పిల్లల దగ్గరికి వస్తూ, పిల్లలు రెడీ చేశారా అని అడుగుతారు. రెడీ చేసేసాం డాడ్, మీరు పాపను తీసుకొస్తున్నారు కదా అని అడుగుతారు. పాపం అమర్ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయి, రాథోడ్ చాలా బాధగా ఉంది, ప్రతి పండక్కి పిల్లలకి బుజ్జమ్మని తీసుకొస్తాను అని చెప్తున్నాను, కానీ తీసుకురాలేకపోతున్నాను. ఐదేళ్ళు అయిపోయింది, ఇప్పటికీ బాగి ఎక్కడుందో ఏం చేస్తుందో అర్థం కావట్లేదు రాథోడ్, నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది రాథోడ్ అని అంటారు అమర్. సార్ మీరేం కంగారు పడకండి సార్, ఖచ్చితంగా మిస్సమ్మ ఏదో కారణం ఉండే ఇలా చేసింది, ఆ కారణం ఏంటో మనం తెలుసుకుందాం సార్, తెలుసుకున్న తర్వాతే మనం మిస్సమ్మని ఇంటికి తీసుకొద్దాం సార్ అని చెప్పి ఇంకా అలా పాపం హ్యాపీగా బాగీ గురించి ఆలోచిస్తూ ఉంటారు అమర్ అండ్ రాథోడ్. ఇదే ఇలా ఉండగా బాగీ ఆలోచనలు పడితే అమ్మా అని అంటుంది పాప. చిట్టి తల్లి, డాడీ వచ్చేస్తారు, డాడీకి మనం దూరంగా ఉన్నాం, డాడీ, అక్క, అన్నయ్య, మావయ్య, తాతయ్య అందరూ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళని కలిసేది ఇంకా కొద్ది రోజులు మాత్రమే అని అంటారు. అమ్మా మనం ఎందుకని వాళ్ళకి దూరంగా ఉన్నాం అని అడుగుతుంది పాప. దానికి కారణం నేను చెప్పలేనమ్మా అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది పాపం బాగి. ఇంకా అలా హాస్టల్ వార్డెన్ కూడా అక్కడికి వస్తుంది. వార్డెన్ వచ్చి భాగమతి గారు అని పిలుస్తుంది. ఆరు నువ్వు వెళ్ళి ఆడుకోనంటారు. భాగమతి గారు, ఇప్పటి వరకు మీరు కనీసం మాకు కూడా కారణం చెప్పలేదు, కనీసం మాకు కూడా మీరు ఏ విషయం చెప్పలేదు, అయినా మీ ఫ్యామిలీ ఎక్కడుందో చూడాలనిపిస్తుంది అని అంటారు. మేడం, నా ఫ్యామిలీ నేను కలవాలి అంటే అది దైవ సంకల్పం అని బాగీ పాపం అలా ఆ ఫ్యామిలీ మెంబర్స్ వైపు చూస్తూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా అమర్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి టెంపుల్కి వెళ్తారు. టెంపుల్కి వెళ్ళి బాగి అండ్ పాప ఆరు పేరుపై అర్చన చేయిస్తారు. ప్రతి పండక్కి వాళ్ళ పేరుపై అర్చన చేయించి వాళ్ళ పేరుపై అన్నదానం చేపిస్తూ ఉంటాడనమాట పాపం అమర్. ఎప్పటికైనా బాగి నా దగ్గరికి వస్తుంది అని పాపం అలా అమర్ అయితే చూస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. అదే టైంకి ఇంకా ఒక స్వామీజీ కనబడతాడనమాట అమర్కి. ఇంకా అలా అమర్ పక్కకి తప్పుకొని వెళ్ళబోతుంటే ఆగు బాబు అని అంటారు ఆ స్వామీజీ. ఒక్కసారిగా ఆగిపోతాడు అమర్. నీవు నీ భార్య కోసం అన్వేషిస్తున్నావు కదా అమరేంద్ర అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదు, మీకు నా పేరు ఎలా తెలుసు అని అడుగుతారు అమర్. తెలుసు, నీ జీవన వృత్తాంతమంతా నాకు తెలుసు బాబు. నీది ఆ పరమశివునిది ఒకేలాంటి కథ. ఎలా అయితే సతీదేవి చనిపోయిన తర్వాత పార్వతి నీ జీవితంలోకి వచ్చిందో, నీ మొదటి భార్య చనిపోయాక భాగమతి కూడా నీ జీవితంలోకి అలానే వచ్చింది. నిన్ను మురిపించి మెరిపించి జీవితాంతం నీతోనే ఉంటానని ఇప్పుడు అనివార్య కారణాలతో దూరమైంది. నీ భార్య నీకు దొరకాలి అంటే అరకులోని పుణ్యగిరి కొండపై ఉన్న గుడికి వెళ్ళి అన్నదానం జరిపించు, ఖచ్చితంగా నీ భార్య నీ చెంతకి వస్తుంది అని అంటారు ఆ స్వామీజీ. ఒక్కసారిగా అమరైతే అలా షాక్లో ఉండిపోతాడు. ఇంకా అలా షాక్లో ఉండేసరికి ఆ స్వామీజీ అక్కడి వెళ్ళిపోతాడు. షాక్లో ఉండి తేరుకొని వెనక్కి తిరిగి చూసేసరికి ఆ స్వామీజీ కనబడరు అనమాట అమర్కి. మొత్తం వెతుకుతాడు గుడంతా, ఎక్కడా అమర్కి ఆ స్వామీజీ కనబడరు. ఇదేంటి, ఈ స్వామీజీ ఇప్పుడే కదా చెప్పారు, ఎలా వెళ్ళిపోయారు అని అమరైతే ఇంకా అలా స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటారు. నీ భార్య నీకు దొరకాలి అంటే అరకులో ఉన్న పుణ్యగిరి గుడికి వెళ్ళు అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు అమర్. ఇంకా వెంటనే అమర్ పిల్లల దగ్గరికి వస్తాడు. అప్పుడే మనోహరి పిల్లలతో మాట్లాడుతూ ఉంటుంది. పిల్లలు, ఏంటి మీరు ఎప్పుడు హోంవర్కేనా, హ్యాపీగా వెళ్ళి టీవీ చూసుకోవచ్చు కదా అని అంటుంది. మనోహరి ఆంటీ, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఎవరైనా పిల్లలు టీవీ చూడకుండా హోంవర్క్ చేసుకోమంటారు, మీరు ఇలా చెప్తున్నారు మాకు. మేమెప్పటికీ మిస్సమ్మ మాటలే వింటాం, మిస్సమ్మ మాకు ఇవన్నీ చెప్పింది, మిస్సమ్మ చెప్పిన రూల్సే ఫాలో అవుతున్నాం అని అంటారు. ఎవరినైనా వంచగలిగాను కానీ వీళ్ళ మనస్తత్వాన్ని మాత్రం దగ్గర చేసుకోలేకపోయాను. అంతలా ఆ బాగి వీళ్ళ మనసులో చొచ్చుకుపోయింది, ఛీ అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇంక వెంటనే అమర్ పిల్లలు అని అంటారు, డాడ్ అని అంటారు. పిల్లలు, మీరు లగేజ్ ప్యాక్ చేసుకోండి, రేపు మనందరం కలిసి అరకు వెళ్తున్నాం అని అంటారు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. అమర్ సడన్గా ఏంటి అరకు అని అంటారు. ఏం లేదు, పిల్లలు కూడా వెకేషన్కి వెళ్ళి చాలా రోజులైంది కదా మనోహరి, సో పిల్లల్ని వెకేషన్కి అరకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, పిల్లలు లగేజ్ ప్యాక్ చేసుకోండి అని అంటారు. అమర్ మరి నేను అని అంటుంది మనోహరి. నువ్వు కూడా రావచ్చు మనోహరి అని అమర్ అక్కడి వెళ్ళిపోతుంటే రాథోడ్ కొంతమంది అడిగితే గాని రారు అని చూస్తూ ఉంటాడు. రాథోడ్ అని అంటుంది. ఊరుకోండి మేడం, అయినా ఈ నాలుగేళ్ళుగా మీరు ఈ ఇంట్లోనే ఉంటున్నారు, ఏంటో మీరు ఎన్నోసార్లు మా అమర్ సార్ని కన్విన్స్ చేయాలని చూసినా మా అమర్ సార్ గుండెల్లో ఉండేది కేవలం బాగి మిస్సమ్మ మాత్రమే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయినా ఇప్పుడు సార్ సడన్గా అరకు తీసుకువెళ్తున్నారంటే ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. పిల్లలు కమాన్ కమాన్ అని చెప్పి అందరూ ఇంకా లగేజ్ సర్దుకొని అరకుకైతే బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా పాప అరకులో అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటుంటే ఇంకా అలా బాగి అయితే పాప వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా నేను అక్క వాళ్ళతో కలిసి ఇవాళ గుడికి వెళ్ళనా అని అడుగుతుంది. గుడికా? వెళ్ళమ్మా, కానీ జాగ్రత్త సరేనా, పిల్లలు తను జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు. అలాగే మేడం అని చెప్పి ఇంకా అనాథ శరణాలయం పిల్లలతో కలిసి బాగీకి చెప్పి పిల్లలతో కలిసి ఆరు పాప అయితే గుడికి వెళ్తుంది. ఏదైతే స్వామీజీ చెప్పారో పుణ్యగిరి గుడి, అదే గుడికి వెళ్తుందనమాట బాగీ పాప కూడా. అమర్ కూడా అదే గుడికి బయలుదేరుతారు. ఇంకా గుడికి వచ్చి దర్శనం చేసుకొని, స్వామి ఎవరో గురువుగారు చెప్పారు నా భార్య భాగమతి ఇక్కడ దొరుకుతుంది అని, బాగి నాకు కనిపించాలి, నా ఆరు నాకు కనిపించాలి, నువ్వే నన్ను దీవించాలి స్వామి, వాళ్ళ కోసం వెతకని చోటంటూ లేదు, నువ్వే వాళ్ళని నాకు చూపించాలి అని కరెక్ట్గా అమర్ కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటుంటే టంగ్ అని గంట సౌండ్ వినపడుతుంది. వెంటనే అమర్ అలా పక్కకు తిరిగి చూసేసరికి చిట్టి అరుంధతి గంట కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటే పాపం అందదన్నమాట. వెంటనే అమర్ పాప దగ్గరికి వెళ్ళి పాపని ఎత్తుకుంటాడు. పాప గంట కొడుతుంది. Thank you uncle అని అంటుంది. పాప ఎవరు నువ్వు అని అడుగుతారు. నా పేరు అని చెప్పేలోపు హే ఆరు ఇలా రా అని పిల్లలు పిలుస్తారు. ఆరువా పాప నీ పేరు ఆరునా అని అడుగుతారు అమర్. అవును, మీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు Amarendra, nice to meet you అని ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఓకే అమర్ గారు, నేను చాలా దూరం వెళ్ళాలి, బాయ్ అని చెప్పి అలా వెళ్తుంటే అలా చూస్తూ ఉంటారు పిల్లలు. డాడ్ ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు, ఆ పాపను చూస్తుంటే బాగా తెలిసిన పాపలా అనిపిస్తుంది. తన స్పర్శ తాకగానే ఏదో తెలియని ఫీలింగ్ వచ్చింది అని అంటారు అమర్. అవునా అని చెప్పి పిల్లలందరూ అలా వెళ్ళిపోతున్నా ఆరు వైపు చూస్తారు. పాపం అలా పరిగెత్తుకుంటూ చిట్టి ఆరు వెళ్ళబోతుంటే కింద పడిపోతుంది. ఒక్కసారిగా అమర్ పిల్లలు అందరూ వచ్చి ఆ పాపను పైకి లేపుతారు. పాపం పాప ఏడుస్తూ ఉంటే అలా ఇంకా అంజు పాపనెత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అయ్యో ఏంటిది పాప, నువ్వు చూసుకోవాలి కదా అని అంటారు. Thank you అక్క అని అంటుంది చిట్టి ఆరు. సరే ఇంతకీ మీ ఇల్లు ఎక్కడా, డ్రాప్ చేస్తాం అని అంటుంది అమ్ము. మాది ఇల్లు కాదు అనాథ శరణాలయం అని అంటుంది. ఒక్కసారిగా పిల్లలు అమర్ షాక్ అవుతారు. అయ్యో అనాథ శరణాలయమా, పాపం పాప అనాథ అనుకుంటా, సరే నీ ఆర్ఫనేజ్ దగ్గర నేను డ్రాప్ చేస్తామని అమర్ పిల్లలు ఇంకా అలా ఆర్ఫనేజ్ దగ్గరికి వస్తారు. వచ్చి ఇంకా కరెక్ట్గా జీప్ ఆపి అలా పక్కకు తిరిగి చూడగానే అక్కడ బాగీ కనబడుతుంది. ఒక్కసారిగా అమర్ అయితే అలా షాక్లో ఉండిపోతాడు. ఇంకా బాగీ పాప వైపు చూస్తూ పాప అని చెప్పి పాప దగ్గరికి వచ్చి అమర్ని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా అలా అమర్ బాగీ దగ్గరికి వచ్చి బాగీ ఏంటిదంతా అని అడుగుతారు. ఇంకా పాపం బాగీ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటే బాగీ ఇంకా నేను వెయిట్ చేయలేను, నువ్వు నువ్వు లేక ఇల్లు ఏమైపోయిందో తెలుసా, నువ్వు లేక మేమందరం ఎంత నరకం అనుభవించామో తెలుసా, నువ్వు ఖచ్చితంగా మాతో పాటే మాతో పాటే రావాలి బాగీ అని చెప్పి ఇంకా అలా అమర్ బాగీని తన ఇంటికి తీసుకొస్తూ ఉంటే ఆ పాప మాత్రం వాళ్ళ డాడీ అమర్ అని తెలుసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.